ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం నుండి బైబిల్ క్విజ్. ఫస్ట్ క్వశ్చన్, ప్రకటన గ్రంథమును ఎవరు రాసెను? ఆప్షన్ ఏ అంద్రయ, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి లూకా. కరెక్ట్ ఆప్షన్ బి యోహాను. నెక్స్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో చిట్ట చివరి పుస్తకము ఏది? ఆప్షన్ ఏ మలాకి, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి ప్రకటన. కరెక్ట్ ఆప్షన్ డి ప్రకటన. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వానిలో ఏ గ్రంథమును చదివిన వారు మరియు వాటిని ధ్యానించిన వారు ధన్యులు? ఆప్షన్ ఏ కీర్తనలు, ఆప్షన్ బి దానియేలు, ఆప్షన్ సి యోబు, ఆప్షన్ డి ప్రకటన. కరెక్ట్ ఆప్షన్ డి ప్రకటన. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన గ్రంథంలో యోహాను ఎన్ని సంఘములను గూర్చి రాసెను? ఆప్షన్ ఏ 5 సంఘాలు, ఆప్షన్ బి 6 సంఘాలు, ఆప్షన్ సి 7 సంఘాలు, ఆప్షన్ డి 8 సంఘాలు. కరెక్ట్ ఆప్షన్ సి 7 సంఘాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకటన గ్రంథంలోని 7 సంఘాలు ఏ ప్రాంతంలో ఉన్నాయి? ఆప్షన్ ఏ ఆసియా, ఆప్షన్ బి ఐరోపా, ఆప్షన్ సి ఆఫ్రికా, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆప్షన్ ఏ ఆసియా. నెక్స్ట్ క్వశ్చన్, యోహాను ప్రకటన గ్రంథంని ఎక్కడ రాసెను? ఆప్షన్ ఏ రోమ్ నగరంలో, ఆప్షన్ బి పత్మాసు ద్వీపంలో, ఆప్షన్ సి యెరూషలేములో, ఆప్షన్ డి గలిలయలో. కరెక్ట్ ఆప్షన్ బి పత్మాసు ద్వీపంలో. నెక్స్ట్ క్వశ్చన్, పత్మాసు ద్వీపము ఏ సముద్రంలో ఉన్నది? ఆప్షన్ ఏ నల్ల సముద్రము, ఆప్షన్ బి ఎర్ర సముద్రము, ఆప్షన్ సి మధ్యధరా సముద్రము, ఆప్షన్ డి కాస్పియన్ సముద్రము. కరెక్ట్ ఆప్షన్ సి మధ్యధరా సముద్రము. నెక్స్ట్ క్వశ్చన్, యోహాను పత్మాసు ద్వీపం నందు ఆత్మపరవశుడై ఉండగా దర్శనంలో ఏమి చూసెను? ఆప్షన్ ఏ 7 సువర్ణ దీపస్తంభములు, ఆప్షన్ డి 7 నక్షత్రములు, ఆప్షన్ సి మనిషి కుమారుని పోలిన ఒకడు, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, 7 నక్షత్రములు ఎక్కడ చూసెను? ఆప్షన్ ఏ ఎడమ చేతిలో, ఆప్షన్ బి కుడి చేతిలో, ఆప్షన్ సి తలపైన, ఆప్షన్ డి కాళ్ళ క్రింద. కరెక్ట్ ఆప్షన్ బి కుడి చేతిలో. నెక్స్ట్ క్వశ్చన్, అల్ఫాయు ఒమేగాయు నేనే అనే మాటలు ఏ వచనంలో ఉంది? ఆప్షన్ ఏ ప్రకటన 1:6, ఆప్షన్ బి ప్రకటన 1:7, ఆప్షన్ సి ప్రకటన 1:8, ఆప్షన్ డి ప్రకటన 1:9.
Correct option C ప్రకటన 1:8. దేవుని కృప మనతో నిరంతరము ఉండునుగాక. Thanks for watching. Please like, share and subscribe my channel. Thank you.